Hi friends, welcome to my channel. ఇవాళ నేను చేసిన రెసిపీ ఏంటంటే పచ్చి కొబ్బరి మునక్కాయ తీగూరండి. ఎండాకాలంలో మునక్కాయలు బాగా వస్తాయి కదా, చేశానండి. మునక్కాయలు, టమోటా, ఎర్రగడ్డ పేస్ట్, పోపు దినుసులు, పసుపు, కారం, పచ్చి కొబ్బరి పాలు ఇవి మిక్సీకి వేసి తీసి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, తెల్లగడ్డలు దంచినవి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఫస్ట్ తాలింపు గింజలు, పచ్చా పచ్చిగా వడిచిన దంచుకున్న తెల్లగడ్డలు తెల్లగడ్డలు వేపిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాము. దీంట్లో కొంచెము ఈ ఆనియన్ దా పేస్ట్లో కొంచెం మనము జీలకర్ర, కొంచెము చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాను. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం అచ్చా పచ్చాగా అన్నట్టు. ఇది కొంచెం ఎర్రగడ్డ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. ఎర్రగడ్డ వేగిపోయిందండి. ఇప్పుడు టమోటా పేస్ట్, ఈ టమోటాను కూడా పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకుందాము. టమోటా మగ్గిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఎక్కువ వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాం కదండి. ఇప్పుడు మనము రెండు పచ్చిమిరపకాయలు జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే, ఇంకేం లేదు, జస్ట్ ఫ్లేవర్ కోసము తీసి పెట్టుకున్నాం కదా. ఒకటిన్నర స్పూను కారం, పసుపు.
వేసి కలుపుకుందాము. సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఉప్పు, పసుపు, కారం వేసేసాము. రెండే రెండు పచ్చిమిరపకాయలు. మా ఇంట్లో కొంచెం కారం తక్కువ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, జస్ట్ ఫ్లేవర్ కోసమేను. కరివేపాకు కరివేపాకు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. అయిపోయిందండి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేసి బాగా కొంచెం కలిపేద్దాము. కలిపేసామండి. ఇట్లాగా మనం మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించుకున్నామంటే అలా వస్తుంది. దీంట్లో మనం ఒక స్పూన్ వాటరు ఇట్లా కొంచెం ఇంకొక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. మనకు మునక్కాయ కొంచెం మునిగే వరకు ఉడకాలి కదండి, కొంచెం ఉడికే వరకు ఇట్లా మనకు ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. వాటర్ పోసేసుకున్నామండి. మనం ఇప్పుడు మూత పెట్టేసుకున్నామంటే కొంచెము మనం దీంట్లో ఇది ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకోవాలండి. మునక్కాయ కొంచెం ఉడికింది. మనం ఇక్కడ ఇక్కడ వాటర్ పోసాం కదా, కొంచెం తగ్గిపోయాయి వాటర్ కూడా. దీంట్లో మనం పచ్చి పచ్చి కొబ్బరిని మిక్సీకేసి పాలు తీసి పెట్టుకున్నామండి. ఇవి దీంట్లో పోసేస్తున్నాను. ఇవ్వండి, ఇలా పోసేసి మనం దీంట్లో ధనియాలు, జీలకర్ర పొడి ఉంటుంది కదండి, పొడి వేసుకోవాలి లాస్ట్. అండి కొత్తిమీర. స్మెల్ చాలా బాగుందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసామంటే సరిపోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్, కర్రీ రెడీ. మునక్కాయ బాగా ఉడికిపోయింది చూడండి, కూర కూడా చిక్కబడిపోయింది. ఈ చిక్కగా ఉన్నప్పుడే తీసేసుకుందాము. మనం చల్లారితే ఇంకొంచెం చిక్కబడిపోతుంది అనమాట. అయిపోయిందండి, తీసేసుకున్నాము. ఇంకా ఫైనల్ లుక్ ఇదేను. పచ్చి కొబ్బరి పాలు మునక్కాయ తీగూర చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి.